హాయ్ అండి, ఈరోజు నేను బనానా మిల్క్ షేక్ చేస్తున్నాను. మీకు చేసి చూపిస్తాను చూడండి. అరటిపండు అయితే తీసుకోవాలి ఇలాగా. ఇది అమృతపాణి పండు, అందుకే ఇలా ఉంది. ఇది అమృతపాణి అరటిపండు చాలా మంచిది. ఇప్పుడు ఈ అరటిపళ్ళు తొక్కు తీసుకున్నాను కదా, ఇందులో మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇలా కొంచెం ఐస్లాగా అవ్వాలి. అయినాక ఈ పాలు కూడా ఇందులో పోసుకోవాలి, చిక్కని పాలు ఇవి. తర్వాత షుగర్ కూడా వేసుకోవాలి. మనకు స్వీట్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. కొంచెం ఐస్ గడ్డలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మూత పెట్టేయాలి. మూత పెట్టి ఇప్పుడు మిక్సీ వేసి మిక్సీ వేసుకుని తిప్పుకోవాలి. అయిపోయింది. వేసుకోవాలి. మూత తీస్తాను కదా చూడండి, మంచిగా అయిపోయింది. ఇప్పుడు గ్లాసులో పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా వచ్చింది. గ్లాసులో పోస్తున్నా. ఇది అందరూ తాగొచ్చు, ఎదిగే పిల్లలకి ఇంకా మంచిది ఇది. ఈ గ్లాసులో పైన నేను ఇంట్లో తయారు చేసుకునే ఐస్ క్రీమ్ ఇది. తర్వాత పైన కొంచెం బాదం పలుకులు, తర్వాత కొంచెం జీడిపప్పు, కొంచెం క్రిస్మస్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు మంచిదే, పిల్లలకి చాలా మంచిది. పిల్లలైనా పెద్దోళ్ళైనా అందరూ తీసుకొచ్చి దీన్ని. బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. నచ్చితే కనుక మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.